నక్కపల్లి మండలంలోని డొంకాడ అనేటువంటి గ్రామం ఏదైతే ఉందో డొంకాడ గ్రామంలోని నాలుగు రోజుల క్రితం ఓ సెల్ ఫోన్ వివాదంలోని డొంకాడ దళితుల మీద అగ్రవర్ణాలు దాడి చేయడం అనేటువంటిది జరిగింది ఈ దాడి ఇప్పటికే దీని మీద కేసు పెట్టారు ఎఫ్ఐఆర్ కట్టారు డిఎస్పి గారు ఊరిలోకి వచ్చారు వెళ్ళారు కానీ ఈ రోజు వరకు వాళ్ళు అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఈరోజు వరకు లేదు అంటే దళితుల మీద దాడి జరిగితే ఈరోజు పోలీసులు పట్టించుకోరా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం దళితుల మీద ఇళ్ళల మీద పడి వాళ్ళు నచ్చినట్టు వాళ్ళు కాళ్ళు చేసి చెయ్యి చేసి ఒకళ్ళ హాస్పిటల్లో ఉన్నారు తీవ్రమైనటువంటి వాళ్ళని నిర్బంధం చేసి దళితుల్ని తీవ్రంగా ఇబ్బంది పెడుతూ ఉంటే పోలీసులకు పట్టరా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం ప్రధానంగా నక్కపిల్లి ఏదైతే ఉందో నక్కపిల్లి మండలం పాయికిరాపేట నియోజకవర్గంలోని ఈ రాష్ట్రానికి అత్యంత కీలకమైనటువంటి హోమ్ మినిస్టర్ ఉన్నటువంటి అనిత గారు ఉన్నటువంటి నియోజకవర్గం ఆమె సొంత నియోజకవర్గంలోనే ఈ దళితుల మీద దాడి జరిగింది అంటే ఈ రాష్ట్రంలో దళితులకి ఎంత రక్షణ ఉందో అనేటువంటిది అర్థమైపోతూ ఉంది కాబట్టి ఆ గ్రామంలో ఉన్నటువంటి ఇప్పటికే జనసేన కానీ బీజేపీ కానీ తెలుగుదేశం కానీ మొత్తం అందరూ ఎక్కువైపోయారు దళితుల దగ్గరికి వచ్చేటప్పటికి కానీ ఇక్కడ అనిత గారు మాత్రం దళితుల తరఫున మాట్లాడే పరిస్థితి ఈరోజు లేదు అంటే దళితులు పాయికిరాపేట నియోజకవర్గం అంటే దళితుల కోసం కేటాయించబడినటువంటి ప్రత్యేక రిజర్వేషన్ నియోజకవర్గం అంటే దళితులు ఎక్కువ ఉన్నటువంటి నియోజకవర్గం దళితులలో ఎక్కువ ఉన్నటువంటి నియోజకవర్గంలోని అక్కడ గెలిచి ఆ దళితుల ఓట్లతో గెలిచినటువంటి అనిత గారు దళితుల సమస్యను పరిష్కారం చేయకుండా ఈరోజు తాత్సారం చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి అనేకటువంటి పరిస్థితులు ఈరోజు తీసుకువస్తూ ఉన్నారని అంటే ఈరోజు దళితులకు ఏం న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం కాబట్టి గారు ఏం చేస్తారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం అందుకని ఈరోజు నక్కపల్లి మండలంలో అక్కడ మహానాడు జరుగుతూ ఉంది మహానాడు కాదు దళితుల సంస్థల మీద మీ మహానాడులో చర్చించండి నక్కపల్లి మండలం డొంకాడు దళితుల సంస్థ మీద జరిగినటువంటి దాడి మీద ఈరోజు మీ మహానాడులో చర్చించండి దళితుల కోసం ఈరోజు అనేక చట్టాలు చేయబడ్డాయి దళితులు మేము ఆదుకుంటాం వాళ్ళకి రిజర్వేషన్ కల్పిస్తాం అని చెప్పేసి ఓకతంపుడు ఉపన్యాసాలు చెప్పడం కాదు కూటమి ప్రభుత్వం ఈరోజు రాష్ట్ర రాష్ట్రంలో కూటమి వచ్చిన తర్వాత దళితుల మీద విపరీతమైన దాడులు అనేటువంటివి పెరిగిపోయాయి మైనర్ బాలికల మీద దాడులు పెరిగిపోయాయి మహిళల మీద దాడులు పెరిగిపోయి ఎక్కడికక్కడ క్రైమ్ విపరీతంగా పెరిగిపోతూ ఉంది కానీ మీరు పట్టించుకోవట్లేదు మీ మీ ఊర్లో మీ మండలంలో మీరు ఉన్నటువంటి ప్రాంతంలోనే దళితుల మీద దాడి జరిగితే నాలుగు రోజులు అయితే మీరు వాళ్ళు అరెస్ట్ చేయకుండా మీరు వాళ్ళకి ప్రొటెక్షన్ కల్పిస్తూ ఉంటే దళితులకు ఏం న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం కాబట్టి అనిత గారు మీరు మేడం గారు మీరు ఎంటలే పట్టించుకోండి పట్టించుకొని ఎంటలే వాళ్ళు ఎవరైతే దళితులు దాడి చేశారో వాళ్ళు ఖచ్చితంగా ఇంట్లో అరెస్ట్ చేసి నాన్ బెయిల్బుల్ సెక్షన్లు పెట్టారు వాళ్ళు అరెస్ట్ చేసి ఇంట్లో బెయిల్ రాకుండా చర్యలు చేపట్టవలసినటువంటి అవసరం ఉంది ఎంటలే వాళ్ళే అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం రెండవది అక్కడ దళితులకి పికిటింగ్ ఏర్పాటు చేయాలి వాళ్ళకి దళితులకి రక్షణ కల్పించాలి అటువంటిది ఏమి లేదు దళితులు ఎక్కడైనా ఆందోళన దాన్ని అణచివేయడానికి మీరు చూస్తారా హోమ్ మినిస్టర్ అయ్యారా లేకపోతే దళితుల తరపు నిలబడడానికి అయ్యారా ఈ ఈరోజు అక్కడ గ్రామ కట్టడం చేసి ఆ గ్రామంలో దళితులు నిర్బంధం చేసి ఇబ్బందులు పెడతా ఉంటే మీరు దళితుల తరపు నిలబడకుంటా మీరు ఈ రోజుకి మాట్లాడకుండా నోరు మెదపుకుంటా అక్కడ ఎంత జరిగినా మీరు మాట్లాడటం అంటే ఇంత దుర్మార్గంటువంటి చర్యలు మరొకటి లేవు కాబట్టి వెంటనే నక్కపల్లి మండలం డొంకాడలో జరిగి దళితుల మీద జరిగినటువంటి దాడులు ఏదైతే ఉన్నాయి ఆ దాడుల మీద మీరు స్పందించి వెంటలే వాళ్ళ నాన్ బెయిల్ బుల్లు అసలు వాళ్ళకి బెయిల్ రాకుండా సరైన చట్టమైన చర్యలు తీసుకొని వెంటనే పికెట్ ఏర్పాటు చేసి ఆ దళితులకి రావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు కల్పించి దళితులు ఆదుకోకపోతే మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతాం జిల్లా వ్యాప్తంగా దీనికి అంతేగారే బాధ్యత వహించవలసి వస్తుందని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా మేము హెచ్చరిక చేస్తాం